Welcome back to Aadhya store fashion. ఈరోజు వీడియోలో వచ్చేసి పార్సల్ అనేది తెప్పించాను. పార్సల్ అనేది ఓపెన్ చేస్తున్నానండి. పార్సల్లో ఏమున్నాయి ఏంటనేది చెప్తాను. దానికంటే ముందుగా ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? పార్సల్ అనేది ఓపెన్ చేస్తున్నాను. పార్సల్ అనేది ఏం లేదండి, మనమైతే మీషోలో వ్యాపారం చేస్తున్నాం కాబట్టి Meesho కోసం నేను కొన్ని sarees తెప్పించాను. చిన్న చిన్నవి 2 పార్సల్ అనేవి తెప్పించాను. మీ ముందైతే ఓపెన్ చేస్తున్నాను. అసలు ఎన్ని sarees వచ్చాయి ఏంటనేది మొత్తం మీకు చూపిస్తానండి. ఫస్ట్ ఓపెన్ చేశాను ప్యాక్. ఇంకో లోపల వచ్చేసి ఇంకో కవర్ పెట్టారు. ఆ కవర్లో చిన్న పార్సల్ అనమాట. అంటే 8 sarees వచ్చాయండి. ఒక 8 చీరలు అనేది తెప్పించాను. మనకు ఆ 8 చీరల్లో మనకు ఆర్డర్ వచ్చింది ఒక 3 శారీసేనండి. కాకపోతే మనం ఆ సెట్ మొత్తం తీసుకోవాల్సిందే అనమాట. మనకు కావాల్సిన సింగిల్ సింగిల్ పీస్ అయితే ఇవ్వరు. మనకి ఇలాగైతే హోల్సేల్గా రేట్ అనేది తక్కువ పడుతుంది. వదుగుండి ఫస్ట్ చూస్తున్నారు కదా, 1 2 sarees, అవి కలర్స్ అనమాట. 8 చీరలు 8 కలర్స్ ఉంటాయండి. మొత్తం ఇవే తెప్పించానండి. ఇందులో వచ్చేసి చిన్న పార్సల్లో 8 sarees వచ్చాయి. ఇంకో పార్సల్ కూడా చిన్న పార్సల్, అది కూడా మీకే చూపిస్తాను. ఓపెన్ చేస్తానండి. sarees అనేవి మొత్తం ఇలా వచ్చాయన్నమాట. కలర్స్ అనేది మనకు అన్ని 8 కలర్లు 8 డిజైన్స్ ఒకేలాగే ఉంటాయి. కలర్స్ అనేవి మనకు మారుతాయి. ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. కవర్ అనేది తీస్తున్నా, కొంచెం ఇప్పుడే వచ్చింది కాబట్టి ప్రింట్ అనేది కొంచెం స్టిప్గా ఉందండి, రావట్లే అనమాట, అతుకుపోయింది. ఎందుకంటే అది ప్రింట్ sarees, ప్రింట్ అనేది పోయిద్దండి, వాటర్లో పడే కొద్దీ పోయిద్ది. ఇదిగో మొత్తం అదిగో కవర్ అనేది చూస్తున్నారు కదా మీరు. ఓకే, నేనైతే ఓపెన్ చేశానండి. ఇదిగో బ్లౌజ్ వచ్చేసి, బ్లౌజ్ కూడా కొంచెం అతుక్కుపోయి ఉంది. అదిగో ఓపెన్ చేస్తుంటే కూడా రావట్లే అనమాట. అంటే ప్రింట్ అనమాట, ప్రింట్ పోయిద్ది ఎప్పటికైనా వాటర్లో పడితే పోయిద్దండి. కానీ కట్టుకున్నంతసేపు చాలా బాగుంటుంది, చాలా లుక్గా ఉంటుంది అనమాట. క్లాత్ అయితే చాలా సూపర్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది క్లాత్ అయితే, చూడ్డానికి బాగుంది. డిజైన్ మనం క్లాత్ పట్టుకున్న శారీ కట్టుకున్న చాలా బాగుంటుందండి. మీకు ఈ sarees ఏమన్నా మీకు నచ్చితే మీరు బుక్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే మొబైల్ నెంబర్ అనేది ఇస్తాను. ఓకేనా? రేట్ చెప్తాను, ఫ్రీ షిఫ్టింగ్ అనేది మీకు చేస్తానండి. ఫస్ట్ కలర్ శారీ అయితే ఈ కలర్లో ఉందండి. మొత్తం మీకు చూసారు కదా, ఫస్ట్ అనేది శారీ వచ్చేసి ఆ కలర్ అనమాట. బ్లౌజ్ అలా ఉంది, శారీ అలా ఉంది. ఓకే, సెకండ్ శారీ వచ్చేసి ఇదిగోండి ఇలా ఉందన్నమాట. ఓకేనా? ఇది వచ్చేసి బ్లౌజ్ మనకి మెరూన్ కలర్ శారీ ఉంది. ఓకే, ఇదిగోండి ఈ శారీ వచ్చి గ్రీన్ కలర్ అండి. శారీ మొత్తం గ్రీన్ కలరు, బ్లౌజ్ వచ్చి లెమన్ ఎల్లో, బార్డర్ కూడా లెమన్ ఎల్లో వచ్చిందనమాట. సేమ్ ఇంకా బ్లౌజ్ ఏదైతే ఉంటుందో బార్డర్ అదే ఉంటుందన్ను. ఓకే, ఇది వచ్చేసి గ్రీన్ కలర్ శారీ. ఓకేనా? అదిగో గ్రీన్ కలర్ శారీ, బ్లౌజ్ వచ్చేసి బ్లూ వచ్చింది. ఓకేనా? బార్డర్ కూడా మనకు బ్లూ అని ఉంటుంది. ఓకే, మొత్తం sarees అనేది మీకు చూపిస్తానండి. ఓకే, మీకు ఏమన్నా meesho గురించి కానీ స్టిచ్చింగ్ గురించి కానీ ఏదన్నా డౌట్ ఉంటే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. నాకు తెలిసిన వరకు నేనైతే రిప్లై ఇస్తానండి.
ఓకే, sarees కావాల్సి వచ్చినా మీరు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలామంది వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. చాలామంది వీడియో చూస్తున్నారు, లైక్ చేయండి. కొత్త వారైనా సబ్స్క్రైబ్ చేయండి. మొత్తం sarees అయితే ఇదిగోండి చూస్తున్నారు కదా, ప్రతి కలర్ అనేది మీకైతే చూపిస్తున్నాను. బ్లౌజు చూపిస్తున్నా, ప్యాక్ అనేది మీకు అనేది చూపిస్తున్నాను. మీకు నచ్చినట్టయితే మాత్రం మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. ఈ sarees అన్నీ నేను ఎక్కువ శాతం ఇంటి దగ్గర అమ్మేదానికన్నా నేను మీషోలోనే ఎక్కువ అమ్ముతాను. ఎందుకంటే ఇవన్నీ ఇంటి దగ్గర పెట్టుకొని అనమాట బేరాలు. మనం మీషోలో అయితే ఒక 50 రూపీస్ ఎక్కువ, మనకు చీర మీద 50 రూపాయలు వచ్చినా చాలనేసి నేను అలాగే కొంచెం 50 రూపాయలు రేట్ వేసుకొని అయితే నేను మీషోలో అప్లోడ్ చేస్తున్నాను, అలాగే అమ్ముతున్నాను. ఇదిగో మొత్తం sarees అయితే మీకైతే చూపించేసానండి. నచ్చితే మాత్రం మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. సో ఓకే, రెండో పార్సల్ అనేది మనం ఇలా ఓపెన్ చేద్దాం. ఇది కూడా చాలా చిన్న పార్సల్ అండి. చిన్న పార్సల్ అనేది వేరువేరుగా తెప్పించాను. అంటే ఒక షాప్లో ఒక పార్సల్, ఇంకో షాప్లో ఒక పార్సల్ అనేది తెప్పించాను. ఒకే షాప్లో అయితే ఇంకా ఒకటే పార్సల్ వచ్చేది. దానికోసమనే ఇలా వేరే వేరే షాప్లో నాకు నచ్చిన sarees అనేది నేను తెప్పించుకున్నాను. ఫస్ట్ అయితే చూసారు కదా, ఓపెన్ అనేది చేశాను. ఇందులో ఎన్ని చీరలు వచ్చాయి ఏంటన్నది మీకు చూపిస్తాను. మొత్తానికి మనమైతే ఇలా ఓపెన్ చేసాం కదా, ఇంకా sarees అనేది చూపిస్తాను. ఇదిగోండి చూస్తున్నారు కదా, అలాగే మొత్తం ఇలాగేనండి sarees అనేది చూపిస్తున్నాను. ఈ చిన్న పార్సల్లో ఎన్ని sarees వచ్చాయంటే 6 శారీసే వచ్చాయండి. ఎందుకంటే ఈ మోడల్కి వచ్చేసి 6 శారీసేనంట. ఫస్ట్ కలర్ అయితే ఈ కలర్లో ఉందండి శారీ. మొత్తం ఇలా దీనికి కూడా సిల్వర్ పెయింటింగ్ అనేది వచ్చింది. కింద అయితే మాత్రం బార్డరే హైలైట్ ఈ శారీకి. ఓకేనా. ఇదిగో ఈ నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అండి. సేమ్ అదిగో బార్డర్ చాలా బాగుందండి. అన్ని శారీస్కి సిల్వర్ కలర్ వచ్చింది, అన్ని శారీస్కి ఆ కలర్ బార్డర్ అనేది వచ్చింది. బార్డర్ అంటే డిజైన్ వచ్చింది అంతే. ఓకేనా. అన్ని ఐస్ క్రీమ్ కలర్స్. ఇది వచ్చేసి పింక్. ఓకేనా, పింక్ కలర్ అనేది వచ్చేసిందండి. ఇది వచ్చేసి పింక్ కలర్ శారీ. అలాగే మనకి ఇంకో శారీ వచ్చేసి ఇదిగోండి, ఈ శారీ కొంచెం లైట్గా తేడాగానే ఉందన్నమాట. ఒకటే ఏం కాదు, sarees వేరే వేరేగానే ఉన్నాయి. sarees అయితే చాలా బాగున్నాయండి చూడ్డానికి మాత్రం. ఎందుకంటే ఆ sarees ఈ sarees వచ్చేసి ప్రింటెడ్ శారీసే, కానీ ఈ sarees వచ్చేసి ఈ మోడల్లో ఉన్నాయి. చాలా బాగున్నాయి, కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకు ఆ ఫ్లవర్ ఉంటుంది కదా, బ్లౌజ్ అనేదంతా అలా ఫ్లవర్లోనే ఉంటుందండి. క్లాత్ కూడా బాగుంది. కావాల్సి వస్తే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ అయితే చేయండి. మీకు నచ్చినట్టయితే బుక్ చేసుకోండి. ఏమైనా డౌట్ ఉన్నా మీకు ఏమన్నా టైలరింగ్ గురించి కానీ మీకు అండ్ meesho గురించి కానీ డౌట్ ఉంటే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే మీకు రిప్లై అనేది ఇస్తాను. మీకు ఒక్కొక్క శారీ అనేది మీకు ఇలా చూపిస్తాను కదండి, చూడండి. మొత్తం నేనైతే ఇలా చూపిస్తున్నా. కలర్స్ అనేది మీకు కొంచెం బాగా కనిపిస్తాయి కదా.
చూస్తున్నారు కదా, మొత్తం 4 కలర్స్ అనేవి వచ్చాయి. 4 కలర్స్, ఇది వచ్చేసి 6 కలర్లు, 5 6, మొత్తం 6 కలర్స్ అనేవి మీకు పెట్టాను అనమాట. sarees అయితే డిజైన్ అన్నీ ఒకటేనండి, కలర్స్ అనేవి మనకు మారుతూ ఉంది. కింద వచ్చి ఫ్లవర్స్ చూస్తున్నారు కదా, మొత్తం అయితే ఆ టైప్లోనే ఉన్నాయి. చాలా బాగున్నాయండి, చూడడానికి చాలా బాగుంది, కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. మొత్తం కలర్స్ అన్నీ ఇవే. ఇవి ఒక 6 తెప్పించాను, అందులో ఒక 8 తెప్పించాను. మీకు కావాల్సి వస్తే మాత్రం బుక్ చేసుకోండి. ఇవన్నీ మనమైతే మీషోలో అయితే వ్యాపారం చేస్తాం. మీషోలో అయితే అన్నీ సేల్ అయిపోతాయండి, ఓకేనా. కాకపోతే ఏంటంటే మనకు ఈ ప్యాకింగ్ విధానం మీషోలో కొన్ని ఆర్డర్స్ వచ్చాయి, ఇందులో నుంచి అవి ప్యాకింగ్ విధానం అవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చూపిస్తానండి ఆ ప్రాసెస్ అంతా, ఓకేనా. మన ఛానల్లో meesho గురించి అలాగే స్టిచ్చింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి, వెళ్ళి చూడండి. కొత్త వారైతే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే మాత్రం మీరు నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. చూస్తున్నారు కదండి, ఈ మోడల్ అయితే మనకి కొన్ని అయితే ఆర్డర్స్ వచ్చాయి. ఆ ప్యాకింగ్ విధానం అయితే నెక్స్ట్ వీడియోలో అయితే మీకు కంపల్సరీగా చూపిస్తాను. మరొక వీడియోతో మాత్రం మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్ అండి, బాయ్.